వెంకట్రావు స్వామి అన్నాడు. ఈరోజు మన నికితా ఆయిల్స్, ప్లస్ ఆయిల్స్, దీనికి వేరుశనక్కి మీరు బుడ్డలు అంటారా? కొన్ని చోట్ల పల్లీలు అంటారు, రాయలసీమలో పల్లీలు అంటారు, ఇక్కడ వీళ్ళు బుడ్డలు అంటారు, మనం ఆంధ్రప్రదేశ్లోనైతే వేరుశనగ అంటారు.
వేరుశనగ అంటారు, మూడు అంటారులే.
అయితే దానికి ఈరోజు ప్లస్ ఆయిల్స్ స్ప్రే చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేస్తున్నాడు ప్లస్ ఆయిల్స్. ఈ మొత్తం బెంగాల్ గ్రామ్కి వేరుశనగకి అంటే ఇప్పుడు మన ఉప్పు శనగలు అంటారు, మన కొన్ని ఏరియాలలో ఉప్పు శనగలు అంటారు, బుడ్డ శనగలు అంటారు కొన్ని ఏరియాలలో, ఇంగ్లీష్లో బెంగాల్ గ్రాము. దానికి వేరుశనగకి వీటన్నిటికి కూడా మన ప్లస్ ఆయిల్స్ ఒక 2-3 సార్లు, తర్వాత పురుగు మందు సేనాపతి ఉంది, లేకపోతే డాన్ ఉంది, అవి ఒక 2 సార్లు కనుక కొట్టుకోగలిగితే మీరు చాలా మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఎన్ని క్వింటాలు అయితే మామూలుగా నార్మల్గా కెమికల్స్ అవి బండి వేస్తే ఎకరానికి?
నాకు ఎప్పుడు 7-8 క్వింటాలు అయ్యేది, లాస్ట్ ఇయర్ 20 క్వింటాలు అయింది.
ఇది మామూలుగా మన ఆయిల్స్ వాడుకుంటే నేను మరి 5-10 క్వింటాలు ఎక్కువైతే అని చెప్పనులే, కానీ ఒక 2-3 క్వింటాల డిఫరెన్స్ అయితే కంపల్సరీ కనబడిద్ది.
ఈ సంవత్సరం పంట మార్చినాను వేరే.
ఎందుకంటే మీరు ఇది కొట్టుకున్నందువల్ల మీకు ఒక 3-4 క్వింటాలు అయితే ఖచ్చితంగా తేడా వస్తుంది. తర్వాత వచ్చేది కూడా దిగుబడి అనేది నాణ్యమైన దిగుబడి వస్తుంది. cotton లోకి ఇస్తున్నాము, తర్వాత ఇట్లా కూరగాయల్లోకి, ఇట్లా వేరుశనక్కి, కందులకి, పెసలకి, వాటన్నిటికి కూడా ఇది కొట్టుకోవచ్చు మీరు. నీళ్ళల్లో పోసిన తర్వాత ఇట్లా ఉంటుంది.